నేను బీటెక్ కంప్లీట్ చేశాను రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది బ్యాచ్లో. కొద్దిగా మా దగ్గర భద్రాద్రి ధర్మ పవర్ ప్లాంట్ అని చెప్పేసి అందులో కూడా ఒక టూ ఇయర్స్ వరకు జాబ్ చేశా. కాకపోతే అందులో శాలరీ సరిపోవట్లేదని చెప్పి మానేసి ఇప్పుడు ఇలా డైరీ ఫామ్ సెట్ చేసుకుందాం అని చెప్పేసి మొత్తం ఏర్పాటు చేస్తున్నాను. అందరూ డైరీ ఫామ్ అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే లక్షలు లక్షలు పెట్టి గేదెలు తేవడం ఇవే చూస్తారు. కాకపోతే ఏంటంటే ఈరోజు మనం దూడలు తెచ్చుకుంటే రేపు ఫ్యూచర్లో ఇవే గేదెలుగా లక్ష రూపాయలు లక్షన్నర పెట్టి అందరు గేదెలు తెస్తున్నారు. కాకపోతే మనం ఏంటంటే తక్కువ రేట్లో దూడలు తెచ్చుకొని ఒక మూడు సంవత్సరాల వరకు పెంచుకుంటే ఇవే మనకి గేదెలుగా మారుతాయి. మనకి ఏంటంటే భారీ ఎత్తు పెట్టుబడి పెట్టడం ఇష్టం లేక ఇలా తెచ్చుకున్నాం మనం. ఇవి మొత్తం ముర్రా జాతి పడ్డదూడలు. వీటి వయసు వచ్చేసి సంవత్సరం ఆరు నెలల నుంచి సంవత్సరం ఎనిమిది నెలల మధ్యలో ఉంటాయి. ఇవి మొత్తం మేము మా దగ్గరలోనే, మాకు ముప్పై కిలోమీటర్లు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో మొండికుంట పక్కన మల్లెల మడుగు అని చెప్పేసి భద్రాద్రి ధర్మ పవర్ భద్రాద్రి పాల కేంద్రం ఒకటి ఉంది. ఆ పాల కేంద్రం వారి దగ్గర నుంచి వాళ్ళు గేదెలు తీసేస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి మేము తెచ్చుకున్నాం. ఇవి ఇవి మొత్తం మనకి వాస్తవానికి లక్ష రూపాయల వరకు పడ్డాయి. ఇవి ఏంటంటే మనకి ఇందులో రెండు చిన్న పిల్లలు, ఒకటి కన్ను డ్యామేజ్ ఉంది దూడ. వీటి అంటే ఈ దూడ వచ్చేసి కన్ను డ్యామేజ్ ఉంది. ఇది వీటి వల్ల వచ్చేసి మనకి ఇదిగోండి కన్ను డ్యామేజ్. వీటి వల్ల వచ్చేసి మనకి కొద్దిగా తక్కువలో పడ్డట్టు. ఇవి మొత్తం మనం ఎనిమిది దూడలు తెచ్చుకున్నాం. ఒక్కోటి పదమూడు వేలు వరకు పడ్డది దూడ. మనం ఏంటంటే ముర్రా బ్రీడ్లో చూసుకుంటే మనం ఎక్కువ ఏం చూస్తామంటే రింగు ఇవన్నీ చూస్తాం. అవి పెద్ద గేదెల్లో అయితేనేమో సన్ను కట్టు లేకపోతే ఇలాంటివి చూస్తాం. కానీ మనం చిన్న గేదెల్లో అయితే ఏంటంటే రింగు చూసుకొని ఇవి ప్యూర్ ముర్రానా కాదా వాటి తల్లిని చూసుకొని తెచ్చుకోవడమే. ఇవేంటంటే వీటి తల్లి కెపాసిటీ వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది లీటర్ల వరకు తల్లి కెపాసిటీ చెప్పారు. అది మనం తల్లిని కూడా చూసుకొని వీటిని తెచ్చుకున్నాం. ఇవి మనం తీసుకోవచ్చు, మంచిగా మనకి నచ్చాయి కూడా. ఇవి ఏంటంటే మనకి లో బడ్జెట్లోనే ఇవి సక ఒక టూ ఇయర్స్లో మనకి గేదెలుగా సెట్ అవుతాయి అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ గేదె ఈయన వచ్చేసి ఇప్పటికి పదిహేను నుంచి పద్దెనిమిది రోజులు అవుతుంది. ఈ గేదె వచ్చేసి ఈరోజు మార్నింగ్ పొద్దున పదకొండింటికి ఈనింది. ఇవి మొత్తం మా ఇంట్లో ఏది కొన్నది లేదు. ఇవి మొత్తం మా ఇంట్లో గేదెలు. ఇది వచ్చేసి మేము ముప్పై వేల రూపాయలకి ఒక ఏడు సంవత్సరాల క్రితం ఎనిమిది సంవత్సరాల క్రితం కొన్నాం. అప్పట్లో ముప్పై వేలు అంటే ఇప్పుడు డెబ్బై వేలతో సమానం వాస్తవాన్ని చెప్ప వాస్తవం చెప్పాలంటే. ఐదు సంవత్సరాల క్రితం కొంటే ఏం జరిగిందంటే ఇది వచ్చినప్పుడు ఇది పిల్లగా వచ్చింది మాకు. దీని తర్వాత పుట్టిన దూడ ఇది. దీని తర్వాత వచ్చేసి ఆ చివరి దూడ ఉంది కదా అది పుట్టింది. దాని తర్వాత వచ్చేసి ఆ చివరి ఆ మధ్యలో చిన్న దూడ ఉంది కదా అది పుట్టింది. మొత్తం దీనికి పుట్టిన సంతానం మొత్తం నాలుగు. దీనికి పుట్టిన దూడలు మొత్తం ఆడదూడలే.
ఇది ఇది ఎర్రగడ్డ సంతలో మేము నాలుగు నెలల సూడి అని చెప్పేసి కొనుక్కొ కొనుక్కోవడం జరిగింది. ఇది ఇంటికి జారా యాభై ఎనిమిది వేలు పడ్డది. ఈ గేదె వచ్చేసి మనం ఏంటంటే తక్కువ పడ్డానికి ఇప్పుడు చూసుకుంటే డెబ్బై నుంచి ఎనభై వేల వరకు పడే అవకాశం ఉంటుంది మన దగ్గరలో. ఈ గేదెని అప్పుడు నాలుగు నెలల సూడితో కొనడం వల్ల మనకి కొద్దిగా అక్కడ కొనుగోలు యాభై రెండు వేలు అలా పడ్డది. మిగతా దారి ఖర్చులు అని చెప్పి ట్రాన్స్పోర్ట్ ఇవి పడ్డాయి, అరవై వేలు వరకు పడ్డది. ఈ మా ఇంట్లో మొత్తం కలిపి ఇరవై శాల్తీల వరకు ఉన్నాయి. ఇందులో రెండు గేదెలు పాలిచ్చేటి, ఒకటేమో మూడు లీటర్ల వరకు పాలిస్తుంది, ఒకటేమో నాలుగు లీటర్లు పాలిచ్చేది. కానీ అది ప్రజెంట్ మూడిస్తుంది. ఒక ఇంట్లో మొత్తం కలిపి ఇంట్లో పుట్టిన పడ్డదూళ్ళు వచ్చేసి ఇవి నాలుగు. దాని తర్వాత మేము కొనుక్కొచ్చినవి ఒక ఎనిమిది ఉన్నాయి. మళ్ళీ దాని తర్వాత ఒక రెండు చిన్న పడ్డదూళ్ళు ఉన్నాయి, ఒక రెండు పుట్టిన పిల్లలు ఉన్నాయి, రెండు పాలిచ్చేటివి ఉన్నాయి, ప్లస్ ఒకటి రెండు గేదెలు ఉన్నాయి. మొత్తం కలిపి ఒక ఇరవై శాల్తీల వరకు ఉన్నాయి మా ఇంట్లో. ఈ గేదెలు మొత్తం ఇరవై సెట్ల ఇరవై శాల్తీలు మొత్తానికి ఇదొకటిను, ఈ షెడ్ ఒకటి, ఆ షెడ్ ఒకటి, ప్లస్ అక్కడ బయట కొద్దిగా పంచలాగా ఒకటి, ఇక్కడ పడ్డదూలు కట్టేసాం కదా ఇదొకటి. మొత్తం ఈ మూడు ప్లేసులు మనం సెట్ చేసుకోవడం జరిగింది. ఈ గేదెలకి ఏంటంటే దగ్గర దగ్గర మనకి ఒకేసారి పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కాదులే, కానీ ఎప్పుడు పెట్టినా సరే ఇరవై నుంచి ముప్పై వేలు వరకు నలభై వేలు వరకు పెట్టుబడి పెట్టుకుంటూ వచ్చాం. మేము ఏంటంటే ఒకేసారి పెట్టుకుంటే మనకి అంచెలంచెలుగా పెంచుకుందే కానీ ఒకేసారి పెంచుకున్నది కాదు ఇది. ఫ్యూచర్లో మేము ఒక నలభై నుంచి యాభై గేదెల వరకు పెంచుకుందాం అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం. అందుకే నెక్స్ట్ సీజన్లో మళ్ళీ పడ్డదూళ్ళే తెచ్చుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాం. ఫ్యూచర్లో మేము ఏంటంటే గేదెలు పెంచుకోవడానికి ఇక్కడ నుంచి మొత్తం ఈ బారు బారు మొత్తం కలిపి నూట ఎనభై అడుగులు పొడుగుంటది. ఈ నూట ఎనభై అడుగులు పొడుగు మొత్తం కొద్దిగా షెడ్లకే కేటాయించుకుందాం అని చెప్పేసి ఆలోచనలో ఉన్నాం. నేను బయట ఎక్కడెక్కడో తిరిగి అంటే మా దగ్గర పవర్ ప్లాంట్లో వర్క్ చేసి ఈ శాలరీలు సరిపోక ఈ మొత్తం చూసుకొని మొత్తం ఇది చేసినాక చూసుకొని ఏం చేశానంటే ఈ గేదెల్లోనే మంచిగా డైరీ ఫామ్ లాగా పెట్టుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. మేము చేసే పాలు మొత్తం ఏంటంటే లోకల్లో ఇళ్ళ ఖాతాలకే పోస్తాం. మా దగ్గర ఏంటంటే డెబ్బై రూపాయలు నడుస్తుంది. మొన్నటి వరకు అరవై రూపాయలు పోసాం, ఇప్పుడు డెబ్బై రూపాయలకి పోస్తున్నాం. మాకు ఇదే బాగుంది. రెండు ప్రజెంట్ రెండు గేదెలు ఇస్తున్నాయి. ఇంకొక త్రీ మంత్స్లో ఇంకొక టూ రెండు గేదెల వరకు ఈనేటి ఉన్నాయి. ఈ పాలు మొత్తాన్ని మాకు ఇంట్లో ఖర్చులకి ఇవి మొత్తం సరిపోను. ఇవి మొత్తం దూళ్ళు ఉన్నాయి కదండి, ఈ దూళ్ళు మొత్తాన్ని కొద్దిగా గేదెలా చేసుకుంటే ఏంటంటే మనకి డైరీ ఫామ్ పెట్టుకోవడానికి బయట మనం అప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి గేదెలు తెచ్చుకోకుండా వీటితోనే మనం అభివృద్ధి చేసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాం. మళ్ళీ ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ పడ్డదూళ్ళు ఒక పది నుంచి పదిహేను వరకు తీసుకొచ్చేసి వాటిని పెంచుకుంటూ మేము ఇది చేసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు మేము ఈ తెచ్చిన బ్రీడ్ మొత్తం వచ్చేసి ముర్రా జాతి బ్రీడు. ఈసారి మేము ఏం చేద్దాం అనుకుంటున్నామంటే జాఫరాబాదీ ఎలా ఉంటుందా చూద్దామని చెప్పేసి, మా వెదర్కి జాఫరాబాదీ మంచిగా సెట్ అయితే అని చెప్పి ఆలోచనతోని ఒక పది కానీ పదిహేను కానీ పడ్డదూళ్ళు జాఫరాబాదీ, బన్నీ ఒక ఐదు ఆరు బన్నీ తీసుకుందాం అని చెప్పి చూస్తున్నాం. మన ఏరియాలో ఏంటంటే వాస్తవానికి ఈ జాఫరాబాదీ అనేది పాలు ఎక్కువ టైం ఇస్తుంది, ప్లస్ ఎక్కువ మిల్క్ ఇస్తుంది. దానివల్ల జాఫరాబాదీకి కూడా మేము ఇంట్రెస్ట్ చూపించడం జరుగుతుంది.